congress గ్రామ శాఖ అధ్యక్షుని, మండలం కనగల్లు, జిల్లా నల్గొండ.
congress ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు మీ ఊర్లో ఎంతవరకు అమలైనాయి? ఎన్ని అమలైనాయి?
congress పెట్టిన 6 గ్యారంటీలు, 3 గ్యారంటీలు పనిచేయవు. ఫస్ట్ గ్యాసు, రెండోది ఫ్రీ కరెంటు, మూడోది ఫ్రీ బస్. ఇప్పుడు జరగబోయేది ఆగస్టు 15 రుణమాఫీకి ఆగస్టు 15 లోపు మన congress పార్టీ చేస్తుంది.
ఇప్పుడు trs ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఎన్ని అమలైనాయి మీ గ్రామంలో? దళిత బంధు కానీ బీసీ బంధు కానీ ఎన్ని వచ్చినాయి?
trs చేసింది ఏం లేదు అన్నారు కానీ వచ్చిందైతే ఏం లేదు.
మీ ఊర్లో ఎన్ని దళిత బంధు ఎన్ని వచ్చినాయి?
ఏం రాలేదు.
మీ ఇప్పుడు ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి?
ఆయన చేసిన పనులు ఏం లేవు మా ఊరిలో అయితే. దళిత బంధు వచ్చింది ఏం లేదు, బీసీ బంధు వచ్చింది ఏం లేదు, అన్నదే కానీ వచ్చిందైతే ఏం లేదు.
డబుల్ బెడ్రూమ్ల నుంచి
అస్సలు లేవు. డబల్ బెడ్రూమ్ అస్సలే లేదు మా వాళ్ళు.
మిషన్ భగీరథ నీళ్ళు వాటర్.
మిషన్ బజార్ అనేది అంటే ఇక ఇంతకుముందు వచ్చినట్టే వస్తున్నాయి, కొత్తగా వచ్చిందైతే ఏం లేదు.
congress ప్రజాపాలన ఏ విధంగా ఉంది?
ప్రజాపాలన congress పార్టీ వచ్చి ఇప్పుడు 6 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 6 నెలల్లో 3 గ్యారంటీలు అమలైనాయి. ఇంకొక 3 ఉన్నాయి, అవి కూడా అవుతాయి.
దీని మీద దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయి.
అన్నిటి మీద ఉన్నాయి. ఎక్కువ రేషన్ కార్డు మీద ఎక్కువ వచ్చినాయి, ఇండ్ల మీద ఎక్కువ వచ్చినాయి, పింఛన్ల మీద ఎక్కువ వచ్చినాయి.
ఇప్పుడు మీరు రేపు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కదా, ప్రజలకు ఏ విధంగా ఓటు అడిగేందుకు ప్రయత్నం చేస్తారు? ఏం చూపిస్తారు వాళ్ళకి?
మా congress పార్టీ అభివృద్ధి 6 నెలల్లో 3 గ్యారంటీలు చేసింది. అవి చెప్తాం, జరగబోయే చెప్తాం, రుణమాఫీ చెప్తాం, ఇండ్లు ఇంటింటికి ఇస్తున్న కాడికి ఖచ్చితంగా ఇస్తాం.
మీ గ్రామంలో సీసీ రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ అంత అస్తవ్యస్తంగా ఉంది, ఎందుకు అభివృద్ధి చేసుకోలేకపోయారు?
trs గవర్నమెంట్ ఉంటే డ్రైనేజ్ కూడా ఏం పూర్తి చేయలేదు కదా. రేపు మేము సర్పంచ్గా అయినప్పుడు డ్రైనేజ్ అని పూర్తి మా సార్ తోటి కొట్లాడి చేసుకొని మేము సార్కు మంచి మెజార్టీ ఇచ్చినాం. 167 మెజార్టీ ఇచ్చినాం. మళ్ళీ ఎంపీకి 215 మెజార్టీ ఇచ్చినాం. మేము రేపు సర్పంచ్ కూడా మంచి మెజార్టీతో గెలుచుకొని సార్ మీద కొట్లాడి తెచ్చుకొని అభివృద్ధి చేస్తాం.
సర్పంచ్గా పోటీ చేయడానికి నువ్వు సానుకూలంగా ఉన్నావా?
ఉన్నాం, ఉన్నారు పబ్లిక్ కూడా ఉన్నారు.
నీకు పబ్లిక్లో నువ్వు చేస్తే గెలిచే అంత ఉందా మీకు ప్రజలలో?
నేను అధికార పార్టీ లేనప్పటి నుంచే 10 ఏళ్ళ సంది గ్రామశాఖ అధ్యక్షునిగా పనిచేస్తున్నా. అందరూ వెళ్ళిపోయారు, వచ్చారు, ఎంతో ఆటలు ఆడారు. అయినా మనం ఎక్కడ పోలే. అదే congress పార్టీలో అదే సారం పట్టి పోరాడుకుంటూ ఉన్నాం.
చేతనైన కాడికి సాయం చేసినాం. అడిగిన దానికల్లా ఏం ఉరుకులో పెట్టలేదు. ఉన్న కాడికి సాయం చేసినాం, అమ్మాయిని పని చేసుకున్నాం. ఇప్పటిదాకా congress పార్టీ మా సార్ అంటేనే ఉన్నాం. congress పార్టీ నిలదొక్కున్నాం.
congress ప్రభుత్వంకి బీఆర్ఎస్ ప్రభుత్వానికి తేడా ఏంటి?
congress పార్టీ ప్రజల పార్టీ. మాట అంటే ఇంతవరకు ఏం తప్పలే. అప్పుడు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా తప్పలేదు, ఇప్పుడు కూడా ఏం తప్పలేదు. 6 గ్యారంటీలకు 3 గ్యారంటీ అమలు చేసింది, 4వ గ్యారంటీ కూడా చేస్తుంది, ఇంకా చేస్తుంది. ఇంకా 5 సంవత్సరాలు కాలే పూర్తిగా, ఇంకా పదవి కాలాలు చాలా ఉన్నాయి కదా, చేస్తుంది.
ఇప్పుడు ఉచిత బస్సుని తొలగించాలని చెప్పేసి మీ పార్టీలనే కొంతమంది నాయకులు కార్యకర్తలు ఉంటున్నారు. నిజంగా ఉచిత బస్సును తొలగిస్తే బాగుంటుందా, మార్పులు చేర్పులు చేస్తే బాగుంటుందా?
మంచిగా ఉంటుంది. మా పార్టీ నాయకులు ఎవరు ఏమంటలేరు. ఈ దుష్ప్రచారంగా ఈ trs నాయకులే అదొకటి ఇదొకటి అనడం మొదలు పెడుతున్నారు తప్ప మా congress వాళ్ళు పెట్టింది వెనక తీసుకోవడం మా congress పార్టీకే లేదు.
మొన్న ఎంపీగా గెలిచినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అతనికి 5,50,000 మెజారిటీ రావడానికి గల కారణం ఏంటి? ఎందుకు ప్రతిపక్షంలో కరెక్ట్ లీడర్ లేకనా, నిజంగా అభిమానంతో పార్టీ అభిమానంతో వేసిరా ఓట్లు?
అభిమానంతో వేసారు సార్, ఖచ్చితంగా అభిమానంతో వేసారు. ఆయన congress పార్టీకి వాళ్ళు కూడా కంచుకోటలాగా ఉన్నోళ్ళే. జానారెడ్డి పెద్ద ఆయన కూడా ఒక సీఎం లెవెల్ మనిషి. వాళ్ళ కొడుకులు అంటే వాళ్ళు కూడా congress పార్టీ కోసం కష్టపడ్డోళ్ళే. మేము కూడా కష్టపడ్డాం కార్యకర్తలు. ప్రతి ఊరు గ్రామ పంచాయతీ ఎమ్మెల్యే సార్కి 167 లీడ్ వస్తే ఎంపీ సార్కు 215 లీడ్ వచ్చినాయి. కార్యకర్తలను కష్టపడ్డాం. అంతా వారు వన్ సైడ్ వేసారు. 559,988 మెజార్టీ వచ్చింది. మా పాలన మంచిగా ఉంది కాబట్టి వచ్చింది మెజార్టీ.
ఇప్పుడు మీకు అంటే మండలంలో కూడా చాలా వరకు రోడ్లు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. మరి మంత్రి గారి అంటే మీ ఎమ్మెల్యే టు మంత్రి ఎప్పుడైనా మీరు కలిసిర్రా?
కలిసినాం,
వినతి పత్రాలు ఏమన్నా ఇచ్చిర్రా?
ఇచ్చినాం. మా ఊరు నుంచి దోరపల్లి దాకా ఏమని చెప్పినాం, ఓకే అన్నాడు. ఇక్కడ మా ఊరు నుంచి రెడ్డల కాలనీకి ఉంది సీసీ రోడ్డు, అది కూడా ఇచ్చినాం, చేద్దామన్నాడు.
ఇంకా
సీసీ రోడ్లు అన్ని పనులు మొత్తం తేడా చేసుకుందామని చెప్పిండు.
మీ మండలంలో ఈసారి ఎన్ని శాసనసభ అంటే సర్పంచ్ స్థానాలు గెలుచుకుంటారు?
మా మండలం దాదాపు వస్తాయి. ఎన్ని వస్తాయి, 1 2 ఎన్ని వస్తాయో తప్పేం కానీ దాదాపు అన్నింటిలో అన్ని స్థానాల్లో గెలుస్తాయి. అన్ని ఊర్లో మెజార్టీ వచ్చింది. ఎంపీకి అధిక మెజార్టీ వచ్చింది. దాదాపు సర్పంచ్ కూడా 1 2 మిస్ కావాలి కానీ దాదాపు అసలు అయితే పోవు.
మొత్తం congress పార్టీలో బీసీలకు అన్యాయం జరిగిందని చెప్పేసి అంటున్నారు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు. నిజంగా బీసీలకు అన్యాయం జరిగిందంటారా?
బీసీలకు అన్యాయం ఏం జరిగింది సార్? ప్రతిపక్ష పోలు ఎవరైనా ప్రతిపక్షాలైనా మాట్లాడతారు, దుష్ప్రచారంగా ఏదైనా మాట్లాడుతూనే ఉంటారు. మాట్లాడిందంటే ఒకటి పెడితే సార్? అధిష్టానం చూస్తుంది, congress పార్టీ చూస్తుంది, బీసీకి, ఓసీకి, ఎస్సీకి, జనరల్ అన్నీ చూస్తుంది సార్. congress పార్టీ అట్లా ఏం చిన్నగా ఏం చేయదు.
అంటే బీఆర్ఎస్ పార్టీలోనేమో అన్ని కులాలకు న్యాయం జరిగింది. ఈ congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఓన్లీ రెడ్డి రాజ్యం అయిపోయింది. నల్గొండలో ఉన్న 12కు 12 కూడా ఒకటి మినహాయించి మొత్తం కూడా రెడ్డి వాళ్ళే ఉన్నారు అని చెప్పేసి ఇప్పుడున్న జనాలు కానీ ప్రతిపక్షాలు కానీ అంటున్నారు.
అంటూనే ఉంటారు సార్. ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రాజాని ఉప ముఖ్యమంత్రి పెట్టిండు, తీసేసారు కదా సార్. ఇవాళ congress పార్టీ ఉప ముఖ్యమంత్రి పెట్టుకొని congress పార్టీ పాలన నడుపుతలేదా సార్? ఎంత రెడ్డి ఉన్నా కూడా భట్టి విక్రమార్క సార్ వారి ఆధ్వర్యంలో నడుస్తూనే ఉందా, నడుస్తలేదా? ఇక ఏడా అన్యాయం జరిగినట్టు? ఈ trs వాళ్ళు మొత్తం దుష్ప్రచారం చేయడమే తప్ప వాళ్ళు చేసే పని అదే, ఇక ఏం లేదు. వాళ్ళు అధికారం పోయిందని తట్టుకోలేక వాళ్ళు అన్ని పని వల్ల మాటలని చెప్తారు సార్, అంతే.
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ విషయంలో మాజీ ముఖ్యమంత్రి కూడా అస్త్రం ఉందని చెప్పేసి అంటున్నారు. నిజంగా ఈ ఫోన్ ట్యాపింగ్ చేసడం కరెక్ట్ అంటారా?
కరెక్ట్ కాదు సార్ అది. వాళ్ళు పెద్ద లీడర్లు కదా, మనం చిన్నోళ్ళం కదా, అది అట్లా చేయడం అస్సలు అస్సలు కరెక్ట్ కాదు. అందుకని వాళ్ళు అట్లా చేయబట్టే ఇలా జైలు పోయే కాలాలు వచ్చినాయి. దేవుడు అనేది చూస్తూనే ఉంటాడు ఏ రోజుకు ఓ రోజు.
ఇప్పుడు లిక్కర్ కేసులో కూడా కవిత తిహార్ జైలు, అది మొత్తం దేశంలోనే ఫేమస్, అట్లాంటి జైలుకు పోయింది ఆ మేడం.
చూసిండు, ఖచ్చితంగా చూసిండు.
దానిపైన మీరేమంటారు?
అది కరెక్ట్ కాదు కదా సార్, కరెక్ట్ కాదు కదా అట్లా చేయడం. అట్లా చేసారు కాబట్టి వాళ్ళకి సరైన బుద్ధి చెప్పిండు దేవుడు. దేవుడు చెప్పిండు, ప్రజలు చెప్పారు, వాళ్ళ నాయకులే వాళ్ళకి దెబ్బ తీసారు.
ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కదా, మీరు మీ గ్రామ ప్రజలకి ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
మా గ్రామ ప్రజలకు మేము మంచి పనులు చేసుకుంటాం. మా సార్ తోటి మా congress పార్టీ ఆధ్వర్యంలో సీసీ రోడ్లు వేసుకుంటాం, మట్టి వేసుకుంటాం, డ్రైనేజీలు కూడా లేవు, ఇండ్లు అస్సలే లేవు, ఇండ్లు పెట్టించుకుంటాం. వృధా పింఛన్లు కూడా వాళ్ళ పార్టీ వాళ్ళకి వాళ్ళ పార్టీ వాళ్ళకి వర్గంగా వేయించుకుర్రు, అది చేయించుకుంటాం. ఆరోగ్య అది రేషన్ కార్డు పెళ్ళి 10 సంవత్సరాల వాళ్ళకి ఇంతవరకు రేషన్ కార్డు లేదు సార్. రేషన్ కార్డులు అన్నీ ఇప్పించుకుంటాం. ఇట్లాంటివన్నీ పనులన్నీ చేపించుకుంటాం సార్.